జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం చూస్తూనే ఉన్నాం, వేణు స్వామి గారు మళ్ళీ మొదటికొచ్చి ఈ సినీ ఫీల్డ్ వాళ్ళవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఇంత ఇదిగా, దాన్ని ఏమంటారు అరెస్టులు కానీ మోహన్ బాబు గారి ఇంట్లో ఎందుకు జరిగింది అనుకుంటున్నారు, నాగార్జున గారి దాన్ని ఏమంటారు కళ్యాణ మండపం ఎందుకు కూల్చేశారనుకున్నారు, నన్ను ఇబ్బంది పెట్టబట్టే ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్తున్నారు. ఆయన ఎప్పటికీ మారడేమోనండి. మారని మనుషుల్ని మనం మారుద్దాం అనుకోవడం కూడా మన అవివేకమే అవుతుంది మంది. దీని గురించి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఆయన ఈ మధ్యకాలంలో ఒకటి చెప్తున్నారు, నన్ను ఇబ్బందులు పెట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు, సినీ ఫీల్డ్ అంతా ఇబ్బంది పడుతుంది, దానికి నాకు సంబంధం లేని విషయం. కానీ జ్యోతిషులు పండితులు అంటే ఎదురు రోజుల్లో చాలా పవిత్ర భావం, చాలా పవిత్రత ఉండేది. మొన్న ఇన్స్టాగ్రామ్ పేజీలో ఒకటి చూశానండి, తులారాశి చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు బాగుండబోతుంది, వాళ్ళు విదేశాల్లో ఉన్నా నాకు ఈ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, ఖచ్చితంగా నన్ను కలవండి, నా మీరు ఆ టైంలో కనుక మీరు కలవలేకపోతే ఈ నాలుగు రోజుల్లో మీరు జీవితంలో ఇంకో పద్నాలుగేళ్ళు వెనక్కి వెళ్తారు అని చెప్తున్నాడండి ఆయన. అంటే ఏంటి, ఈ సిద్ధాంతి గారికి మనం ఫోన్ చేయకపోయినా, ఈ సిద్ధాంతి గారి దగ్గర మనం ఏమన్నా చెప్పించుకోకపోయినా చూపించుకోకపోయినా వెంటనే మళ్ళీ మీరు ఒక పద్నాలుగు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతారు అని చెప్తున్నారు. ఇంకో సిద్ధాంతి గారు ఏం చెప్తున్నారు అంటే, ధనుసు రాశి అంత గొప్ప జాతకం లేదు, ఈ నాలుగు రాసులు మీనం, మేషం, ధనస్సు, వృషభం, ఈ నాలుగు రాసుల్లో పుట్టిన వాళ్ళు అసలు ఇట్లాంటి రాసులు ఒకటి ఉంటాయా, ఇంత అదృష్టవంతులమైన రాసులు అని అనిపిస్తుంది. అంత పెద్ద కోటీశ్వరులు వందల కోట్లు వచ్చేస్తాయి వాళ్ళకి, అసలు వాళ్ళకి లక్షల కోట్లు, వందల లక్షల కోట్లు వస్తాయి, అలాంటి జాతకాన్ని నేను చూడలేదు, ధనుసు రాశి లాంటి జాతకము అని చెప్తున్నారు. మీరందరూ గుర్తుపెట్టుకోండి, నాది ధనుసు రాసే. మన సబ్స్క్రైబర్స్ అంతా వెంటనే మీరు నాకు లక్ష కోట్లు రాగానే మీరందరూ మెసేజ్లు చేయండి మీ అడ్రస్లు, నేనే మీ ఇంటికి వచ్చి నాకు వచ్చిన లక్ష కోట్లలో అందరం సమానంగా పనిచేసుకుందాం ఈ పన్నెండు వేల సబ్స్క్రైబర్స్ అందరం కలిసి. అర్థమైందా? ఎందుకంటే ఆ లక్ష కోట్లు నేనొక్కదాన్ని ఎప్పటికి సం ఎప్పటికీ లెక్క పెట్టుకోవాలి, ఎక్క ఏ బ్యాంకులో వేసుకోవాలి, బ్యాంకులో వేసిన తర్వాత నరేంద్ర మోడీ గారు వచ్చి నోట్లు రద్దు అన్నాడు అనుకోండి, బ్యాంకులో వేసిన డబ్బులంతా అనవసరంగా పోతాయి, నేను అచ్చేసుకుపోతాయి. అందుకని మన పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్సు అడ్రస్లు పెట్టేస్తే అందరం సమానంగా పనిచేసుకుందాం, అయిపోయింది. ఇంకోళ్ళు చెప్తారు, అస్సలు ఈ నాలుగు రాసుల్లో పుట్టిన వాళ్ళు నిష్ఠ దరిద్రులుగా మిగిలిపోతారు ఎన్ని సంవత్సరాలైనా, ఈ ధనుసు రాశి కానీ మేషరాశి కానీ మీనరాశి కానీ ఎవరైనా కానీ చిచ్చి ఇలాంటి జాతకాలు నేను ప్రపంచంలో ఎక్కడ ఎవరికీ చూడలేదు, ఈ నాలుగు రాశులకి అసలు ఎప్పటికీ జాతకాలు చెప్పను అంటాడు ఒక ఆయన.
వీళ్ళకి ఏం పిచ్చి పట్టిందండి నిజంగా ఈ సిద్ధాంతులకి, ఈ జాతకాలు చెప్పేవాడికి. ఎదురుగా జ్యోతిషులు అంటే కొంతమంది కులాల్లోంచి వచ్చిన వాళ్ళే ఆ ఆ జ్యోతిష్యం ఎంతవరకు చెప్పాలంటే, ఏదైనా పెళ్ళిళ్ళకి జాతకాలు కలిసాయా, వాళ్ళ లగ్నాలు కలిసాయా, పిల్లాడు పుడితే వాడికి పేరు పెట్టడము, మంచి రోజు ఎప్పుడో చెప్పటము, లేకపోతే ఇంట్లో ఏదైనా కార్యక్రమం అయితే చెప్పటము ఎంతవరకు ఉండేది. ఇప్పుడు మరీ పుచ్చిపోయారు. ఏ రోజు జాతకం ఆ రోజే. ఇవాళ నీకు జాతకం బాగాలేదురా, నువ్వు యాక్సిడెంట్ అయి చేస్తావు అనగానే మనకి అసలు వెళ్ళాలో లేదో తెలియదు. అలా ఒక రోజు ఒక జరిగింది నాకు కూడా. అయితే భయంకరమైన కారు యాక్సిడెంట్ అవుతుంది మీకు ఈ వారం రోజుల్లో అన్నాడు. ఆ వారం రోజుల్లో నేను కనీసం ఐదారు సార్లు ఊరెళ్ళాల్సి వచ్చింది. ఎక్కిన దగ్గరించి టెన్షను. పోనీ మనం పోతామంటే ఒక్కళ్ళే ఉంటే ఏదో గోల, డ్రైవర్ ఉంటాడు, ఈ పక్కన ఉంటారు, జనం ఉంటారు, ఇవన్నీ ఎవరు పడతారు? పోనీ పోతే పర్వాలేదు, ఏ కాలు ఇరిగిపోయో, మూతి ఇరిగిపోయో, లేకపోతే చేతులు ఇరిగిపోయో, కరోనా వచ్చే ముక్కుపోయింది. మళ్ళీ ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకోవాలంటే ఏం చేస్తాను చెప్పండి? జ్యోతిష్యులకి అసలు ఆ రోజు వాళ్ళకి డబ్బులు వస్తాయో రావో, ఎవడైనా జ్యోతిష్యం చెప్పించుకుంటాడో లేదో ఫస్ట్ మీరు తెలుసుకోండి. వేణుస్వామి గారు కూడా అత్యుత్సాహం ఉపయోగించి మీకు రాని రోజుల్లో మీకు ఇంతకంటే అరిష్టం జరుగుతుంది ఫిలిం ఇండస్ట్రీకి మమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు అంటే, ఖచ్చితంగా ఇద్దరు పెళ్లి చేసుకుని జంట మంచిగా ఉంటున్న వాళ్ళకి తప్పుడు జాతకాలు చెప్పి వాళ్ళు కూడా విడిపోతారనే నెగిటివ్ జాతకం చెప్పామంటే నీకు మర్యాదగా ఉండదని ఖచ్చితంగా చెప్పాలి. అలాంటి ఆయనకి నీకు ఒక కూతురు ఉంది, ఆ కూతురు కూడా పెళ్లి చేసుకుంటే ముగ్గురితో కలిసి ఉంటుందో కలిసి ఉండదో ఈ రోజే ఆ జాతకం వేసి చెప్తే అందరూ నమ్ముతారు. వేణుస్వామి గారు, మీరు అనవసరంగా ఎదుటి వాళ్ళ జాతకాలు జీవితాల్లోకి రామాకండి, చాలా అసహ్యకరంగా ఉంటుంది. ఇంకోటి, ఎస్ అక్షరంతో వచ్చే వాళ్ళందరూ నిష్ఠ దరిద్రులు, వాళ్ళ పేరు అర్జెంటుగా మార్చుకోండి అంటున్నారు. శ్రీరామచంద్రమూర్తి రాములు వారు కూడా ఎస్ఏ, శ్రీకృష్ణుడు, శ్రీనివాసుడు, వెంకటేశ్వర స్వామి, వీళ్ళందరూ కలియుగ దేవుడు కూడా పేరు కూడా ఎస్ఏ వస్తుంది. ఎస్ మెలికి తిరిగి ఉంది, మీ జీవితం కూడా మెలికి తిరిగి ఉంటుంది, మీ దగ్గరికి వచ్చేది అలా వెళ్ళిపోతుంది అంటారు. మళ్ళీ శ్రవణ నక్షత్రం అంటే మనకి టాపు నక్షత్రం, అంత గొప్ప నక్షత్రం లేదని మన పిల్లలకి పెట్టి మనం మన పిల్లలకు ఉందని చెప్పి మనం అనుకుంటాం. వాడు చెప్పే జాతకం, ఆయన చెప్పే జాతకం వింటేనండి అసలు ఈ శ్రవణ నక్షత్రం మన పిల్లాడికి ఎందుకు వచ్చిందిరా బాబు అనిపించే అంత జాతకం చెప్తాడండి ఆయన. శ్రవణ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అష్టదరిద్రులు, వాళ్ళకి అలా నోటి దాకా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. శ్రవణ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఇలాగా అలాగా అసలు భయంకరమైన ఇది చెప్తారు, అది అయిపోతుంది. మళ్ళీ నెంబర్ వన్ తారీఖుల్లో పుట్టిన వాళ్ళు దేనికి పనికిరారు, వాళ్ళు జీరో అని చెప్తాడు.
ఇప్పుడు మీరు వన్లో పుట్టినా తలనొప్పి, శ్రవణ నక్షత్రంలో పుట్టినా తలనొప్పి, ధనుసులో పుట్టినా తలనొప్పి, మేషం వృషభం అన్నింటిలో పుట్టినా తలనొప్పి. తులాలో పుడితే ఆయన చెప్పిన డేట్కి మనం వెళ్ళి పూజలు చేయించుకుంటేనే మనకు ఆ తులారాశిలో జన్మించినందుకు స్వార్థకత ఉంటుంది. ఏం చేయాలి అసలు? ఇది అర్థం కాకుండా వచ్చింది. ఈ రాసులు రాసు ఫలాలు పుట్టినప్పుడే మన జాతకం మన భూమి మీద పడ్డప్పుడే మన జాతకం ఒక్కసారి దేవుడు రాసి పంపించేస్తాడు. ఈ మధ్యలో సిద్ధాంతులు వీళ్ళ వీళ్ళు వాళ్ళు వచ్చి వేలు పెట్టి మనకి ఏ పేరు పెట్టుకోవాలో, ఎలాంటి పేరు పెట్టుకుంటే మన జాతకానికి సూట్ అవుతుందో పెద్దవాళ్ళు చూసి చెప్పేస్తారు. ఆ ఊర్లో ఒకళ్ళు ఇద్దరు ఉండేవాళ్ళు అండి పూజారులు కానీ సిద్ధాంతులు గారు కానీ చక్కగా మంచిగా నిష్టగా ఉండి చెప్తూ ఉండేవాళ్ళు. ఇదేంటి ప్రతి ఒక్కళ్ళు, ఇంకా ఆడవాళ్ళు అయితే అసలు చెప్పనే అక్కర్లేదు. అసలు వీళ్ళు ఎందుకు వస్తున్నారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఆడవాళ్ళు అసలు వాళ్ళు ఏం జాతకం చెప్తున్నారో ఏం చెప్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. దేనికి అసలు ఇదంతా? జాతకం అనేది ఇప్పుడు నాలాగా ఏదో కాలక్షేపం కాకపోతే మంచో చెడో చెప్పేయండి, దీన్ని ఎవరు తీసుకుని నష్టపోయేది, వాళ్ళ బ్రెయిన్లోకి వెళ్ళి వాళ్ళకి ఇబ్బంది పడేది ఉండదు. జాతకం అనే వచ్చేసరికి ఏమవుతుంది అంటే ప్రభావం మన మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అయ్యో బాబోయ్, ఇవాళ మన జాతకం ఇలా చెప్పారు, మన జాతకం అలా చెప్పారు, మనం ఇలా ఉండాలి అలా ఉండాలి, బయటికి వెళ్తే ఈ తిప్పలు, దొంగలు పడి మొత్తం దోచుకుపోతారు, ఆరోగ్యం పాడైపోతుంది, హార్ట్ అటాక్ లక్షణాలు ఉన్నాయి. ఏంటి జాతకంలోనా? జాతకంలో హార్ట్ అటాక్ వస్తుందో, నరాల బలహీనతో, అది తలనొప్పి వస్తుందో, మైగ్రేన్ వస్తుందో తెలుస్తుందా అండి? బాగా పిచ్చి పట్టేసిందండి ఈ ఈ జాతకాలు చెప్పే కొంతమంది స్వామీజీలకి. మరీ వెర్రి చేష్టలు ఎక్కువైపోయినాయి. ఆడవాళ్ళకు కూడా అమ్మ తల్లి మీకు ఒకటే చెప్తున్నాను, మీ హస్బెండు మీరు పిల్లలు బాగుండాలంటే మనోధైర్యం ముఖ్యం. మనుషులకి ఏదొచ్చినా ఫేస్ చేయగల తెలివితేటలు ఉండాలి. ఏ జబ్బు చేసినా కూడా మన కర్మానుసారం జరుగుతోందని ఇంట్లో దీపారాధన పెట్టుకుని మెదలకుండా కూర్చోండి తప్ప ఇలాంటి స్వామీజీ దగ్గరికి పోయి లేకపోతే కింద కామెంట్లు పెట్టేసి స్వామీజీ ఇవాళ మా ఆయన నా మాట వింటలేదు, ఆయనకి ఏం పరిహారం అంటే వాడు రమ్మంటాడు. అప్పుడు అమ్మారా మీ ఆయన ఎలా మాట వినాలో నేను చెప్తానని. మీకు ఎందుకు వచ్చినా పాడిపడేదంతా? పిల్లల మాట వినకపోతే స్వామీజీలు ఏం చేస్తారు? మొగుడు మాట వినకపోతే ఏం చేస్తాడు? పెళ్ళం మాట వినకపోతే ఏం చేస్తాడు? ఏంటి ఇదంతా? ఈ స్వామీజీల్ని నమ్ముకున్నంత కాలం ఈ లేడీసు మరీ అయోమయంగా తయారైపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాని పరిస్థితి వచ్చేస్తుంది. తప్పుగా ఎవరు అనుకోమాకండి, మన రాతలు ముందే రాసి దేవుడు పడేస్తాడు. మధ్యలో ఏ స్వామీజీలు ఎవ్వరూ మనని మార్చలేరండి.
అనవసరంగా పోమాకండి. మీకు తులారాశి వైభవంగా ఉండబోతుంది అనగానే మీరు టక్మని దాన్ని ఆన్ చేసేయమాకండి. మనకు వాడు ఆ వైభవం అనగానే మనకు జరిగిపోదు. అది ఎలా వస్తుందంటే ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి నేను ఇచ్చిన మాల మీరు ధరిస్తే వస్తుంది అని చెప్తారు. అప్పుడు మనకి అత్యాశ, ధరించేయంగానే మనకేదో వంద కోట్లు వచ్చేయాలని. నాకు లక్ష కోట్లు వచ్చినప్పుడు మాత్రం మన పన్నెండు వేల సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా కలుసుకుందాం. బ్యాంకులో వేస్తే మోడీ గారు ఎట్లాగో నోట్లు రద్దంటాడు. అందుకని ధనుసు రాశికి అన్ని లక్షల కోట్లు వస్తున్నప్పుడు నేను ఒక్కదాన్ని పంచుకుని రోజు నేను చెప్పేది మీరు అందరూ విని చక్కగా శ్రద్ధగా నన్ను ఫాలో అవుతున్నందుకు మనందరం కలిపి మాత్రం పంచుకుందాం, ఓకేనా? ఇలాంటివి ఏవి నమ్మమాకండి. వేణుస్వామి గారు కొంచెం తగ్గించుకుంటే మంచిదని నాకు అనిపిస్తుంది. సినిమా వాళ్ళు ఏదో వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతుంటే నేను మిమ్మల్ని అనివా అన్నందుకు మీరు విశ్వామ విశ్వామిత్ర మహర్షి అంత గొప్పవాళ్ళు ఏం కాదు మీ శాపనార్థాలు జనానికి తగిలేయటానికి. అందుకని కొంచెం జాగ్రత్తగా మీరు కూడా ఉంటే మంచిదని నా అభిప్రాయం. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమాకండి. డబ్బులు మాత్రం లక్షల కోట్లు రాగానే మనందరం కలిసి పంచుకుందాం, ఓకేనా?